నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. తుఫాను కారణంగా వర్షాలు దాదాపు 5 రోజుల దాకా పడ్డాయండి. దీనివల్ల మొక్కలు ఎలా ఉన్నాయని చెప్పి గార్డెన్లోకి వచ్చి చూసుకుంటే చాలా బాగున్నాయండి. తర్వాత ఆ మొక్కలకి ఇప్పుడు వర్షాలు తగ్గిన తర్వాత మనకి కంపల్సరీ ఏదో ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ ఏదో ఒకటి అటాక్ చేస్తుంది. అలాంటప్పుడు మనం మొక్కల్ని ఈవినింగ్ పూట మనం తప్పకుండా ఏదో ఒకటి మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలి. నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి స్ప్రే చేసుకోవచ్చు, ఇట్లాగా చాలా రకాలుగా కుంకుడు రసం, ఇట్లాగా చాలా రకాలు మనం స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఆకులపైన ఏమైనా క్రిమికీటకాదులు చేరకుండా, అంటే ఇప్పుడు రసం పీల్చే పురుగులు బాగా వస్తాయండి. అంతేకాక మొక్కలు పాడు చేయడానికి రెడీగా ఉంటాయి. కాండం తొలిచే పురుగు, రసం పీల్చే పురుగు, ఇలా రకరకాలు వస్తాయండి. ఈ పురుగులన్నింటినీ కాపాడుకోవాలంటే మనం ఏదోటి 4 రోజులకు ఒకసారి ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉండాలి. ఈ అధిక తేమ నుంచి మనం మొక్కల్ని కాపాడుకోవాలంటే ఏదో స్ప్రే చేయాలి. తర్వాత నెక్స్ట్ భూమిలోకి కూడా మనం ఆ నీటి ద్వారా మొత్తం మొక్కల్లో మట్టిలో ఉన్న సారవంతమైన మట్టి అంతా మన నిర్జీవమైపోతుంది. కాబట్టి మళ్ళీ ఆ మట్టి మన బలం చేకూరాలంటే మనం చాలా పోషకాలు ఇచ్చుకోవాలి. ఇలా చేసుకుంటే మొక్కలు చాలా బాగుంటాయండి. నేను ఏ విధంగా చేస్తున్నానో వర్షాలు తగ్గిన తర్వాత, ఇదిగోండి వర్షాలు తగ్గింది కానీ గాలి మాత్రం విపరీతంగా ఉంది. నేను ఏ విధంగా చేస్తున్నానో మొక్కలకి చూపిస్తాను రండి. చూసారు కదా, ఇది వెల్లుల్లి అండి. వెల్లుల్లిపాయలు మనం బయట కొంటాం కదా, ఆ వెల్లుల్లిపాయలు బాగు చేసినప్పుడు వచ్చే పైన పొట్టు అనమాట. ఈ పొట్టు కూడా మనకి మొక్కలకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం వేస్ట్గా పడేయక్కర్లేదు. ఈ వేస్ట్తో, ఈ వెల్లుల్లిపాయ పొట్టుతో నేను ఏ విధంగా చేస్తున్నాను మొక్కలకి చూడండి. వర్షాలు పడిన తర్వాత మనకు మొక్కలు కావాల్సింది మంచి ఫెర్టిలైజర్ అండి. ఇది ఈ తొక్కుని ఒక కొద్ది నీళ్ళల్లో ఒక రోజంతా నానబెట్టగితే దాని రసం అంతా మనకు వస్తుంది. ఈ ఇంకో వాసన కూడా ఉంటుందండి, అదొక రకమైన వాసన వస్తుంది. దీన్ని నానబెట్టి మనం మొక్కలకి ఇవ్వాలి. ఇస్తే మొక్కలకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అదే విధంగా చేస్తాను చూడండి. అంతేకాకుండా ఈ మునగాకండి, ఇది మునగాకును కూడా నేను ఈ వెల్లుల్లి తొక్కలతో పాటు మునగాకును కూడా నేను ఈ వాటర్లో వేసి ఉంచుతున్నాను. ఒక రోజంతా మనం అలాగా ఫర్మెంటేషన్ చేసి ఉంచాలండి. ఉంచితే చక్కగా ఈ మునగాకులో ఉన్న పోషకాలు ప్లస్ వెల్లుల్లి తొక్కలో ఉన్న అంటే ఘాటు, ఆ ఘాటు కూడా మనకి ఈ వాటర్లో చేరి మొక్కలకి ఎటువంటి ఫంగస్, బ్యాక్టీరియా అట్లాంటివి ఏమి రాకుండా ఉంటుంది. ఈ రెండింటి కలిపిన మిశ్రమాన్ని కొద్దిగా డైల్యూట్ చేసి మనం మొక్కలకు స్ప్రే చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. వర్షం పడిన తర్వాత దీన్ని స్ప్రే చేయడం వలన క్రిమి కీటకాదులు దగ్గర చేరవండి.
ఇట్లా వడకట్టి నేను స్ప్రే చేస్తాను. దీంట్లో కొద్దిగా మళ్ళీ డైల్యూట్ చేస్తాను. ఇది జిగురుగా వచ్చింది. మునగాకు కూడా మంచిది కదా మనకు మొక్కలకి అని చెప్పి, వర్షాలకి అన్ని పోషకాలు వెళ్ళిపోతాయి కాబట్టి ఈ వెల్లుల్లి తొక్కలకేమో మనకి ఫంగిసైడ్గా మనకు వస్తుంది. తర్వాత ఈ మునగాకు కనుక మనకి ఈ మొక్కల్లో పోషకాలు ఏమైనా తగ్గినా మనకి ఈ వాటర్ మొక్కలకి బాగా ఉపయోగపడుతుంది. ఈ లిక్విడ్ 1:1 రేషియోలో మొక్కలకి స్ప్రే చేయాలి. అదొక రకం ఫెర్టిలైజర్ అయితే ఇది ఇంకొక రకం ఫెర్టిలైజర్ చూపిస్తున్నానండి. ఇదేంటంటే అల్లం అండి. అల్లం వెల్లుల్లి ఈ రెండు కలిపి నేను కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. దీనికి కొలత ఉండదు, మామూలుగా మనకి ఎంత ఉంటే అంత తీసుకోవచ్చు. ఈ అల్లం వెల్లుల్లిని మెత్తగా మిక్సీ పట్టుకొని మనం ఈ కంటైనర్లో వేసుకొని కొద్ది వాటర్ పోయాలండి. వాటర్ పోసుకొని ఒక రోజంతా మనం నైట్ అంతా మనం అలాగా అంటే ఫర్మెంటేషన్ చేసుకుని ఉంచుకోవాలి. తర్వాత ఒక నైట్ అంతా అయిన తర్వాత మంచి ఘాటైన వాసన ఉంటుందండి. అల్లం వెల్లుల్లి కదా, అల్లం వెల్లుల్లి ఎంత ఘాటు ఉంటుందో మనకు తెలుసు, అంత ఘాటు ఉంటుందండి. ఆ ఘాటుతో పాటు మనం పసుపు అండి, మనం ఆర్గానిక్గా చేసుకున్న పసుపుని కూడా నేను మిక్స్ చేసుకుని ఈ మూడింటిని మిక్స్ చేసుకుని నేను ఓవర్ నైట్ అలాగా సోక్ చేసి ఉంచుకున్నానండి. ఇట్లా ఉంచుకున్న మిశ్రమాన్ని మనం మొక్కలకు ఇచ్చుకుంటే క్రిమి కీటకాదులు ప్లస్ బ్యాక్టీరియా, ఫంగస్ అలాంటివన్నీ ఏమీ రాకుండా మనకి చాలా ఇది ఉపయోగపడుతుందండి. దీన్ని ఉపయోగించడం వలన మనకి ఎలాంటి నష్టం లేదు. ఘాటు ఉంటుంది అని అనుకుంటాం కానీ మొక్కలకి చాలా బాగా పనిచేస్తుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఒక క్లాత్ పైనుంచి ఒక రాత్రి అంతా ఉంచేస్తే మంచి మంచి ఫెర్టిలైజర్ తయారవుతుందండి. అంత మొత్తం దాంట్లో ఉన్న ఘాటు అంతా మనకు ఆ వాటర్లో చేరుతుంది. ఇట్లా చేరింది మనం ఇప్పుడు చూసారా ఎట్లా ఉందో. ఇట్లా చేరింది ఏం చేశానంటే నేను వడకట్టాలండి. వడకట్టి మనం స్ప్రే బాటిల్లో వేసుకోవాలి. ఇలాగా ఎటువంటి నలకలు లేకుండా మన స్ప్రే బాటిల్కి అడ్డుపడకుండా మనం ముందుగా వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టిన తర్వాత మనం డైల్యూట్ చేసి ఈ మనం అంటే స్ప్రే బాటిల్లో వేసుకొని మనం డైల్యూట్ చేసి మనం మొక్కలకి ఇవ్వాలండి. మనకి ఎంతనే వేసుకోవడం లేదు, కొద్దిగా ఘాటున్నా నష్టమేం లేదు మొక్కలకి, కానీ పెద్ద ఇది హాని చేసేది కాదు కాబట్టి మనం దీన్ని కొలతగా తీసుకోనక్కర్లేదు. ఇట్లాగా మనం వడకట్టి మనం స్ప్రే బాటిల్లో వేసుకుని మనం మొక్కలకి స్ప్రే చేద్దాం. చేస్తే మంచి ఫలితాలు వస్తాయండి. చూసారా, వడకట్టిన తర్వాత ఇక ఎలా ఉందో. దీన్ని ఇప్పుడు స్ప్రే బాటిల్లో వేసుకుంటున్నాను. ఇలాగ రెండు స్ప్రే బాటిల్లో వేసుకుంటున్నాను. నా మొక్కలన్నిటికీ నాకు ఈ రెండు స్ప్రే బాటిల్ సరిపోతాయి. అందువలన నేను ఈ రెండు వడకట్టిందంతాను నేను రెండు స్ప్రే బాటిల్లో వేసేసుకుంటున్నాను. ఈ 2 లీటర్ల స్ప్రే బాటిల్లో దాని నిండా నీళ్ళు తీసుకుని ఆ గ్లాస్లో సగానికి ఆ లిక్విడ్ తీసుకుంటాను. రసాన్ని తీసుకుని మొక్కల మీద స్ప్రే చేస్తాను. ఎట్లా చేస్తానో చూపిస్తాను రండి. అండి మొత్తం మొదట్లో అంతా పైనుంచి కింద దాకా తడిచేటట్టు మనం స్ప్రే చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి పెస్టులు రాకుండా ఉంటాయి వర్షాకాలంలో.
ఈ వర్షం తగ్గిన వెంటనే మనకి ఏదో పెస్ట్ అటాక్ అవుతుందండి కంపల్సరీ. అది రాకుండానే ముందు జాగ్రత్తగా మనం చేసుకోవాలి. నేను ఇగో అల్లం వెల్లుల్లి, తర్వాత వెల్లుల్లి తొక్కలతోటి నేను ఒక మునగాకు వెల్లుల్లి తొక్కలు కలిపి నేను ఇలాగ ఒక ద్రావణం రెడీ చేశానండి. ఆ ద్రావణం కూడా మొత్తం మొక్క మొదట్లో మొత్తం అంతా తడిచేటట్టు ఇలా పచ్చిమిర్చికి వెంటనే మనకి దేనికన్నా సరే ఇలా ఫంగస్ మన బ్యాక్టీరియా మొత్తం అటాక్ అవుతుంది. ఇట్లా అన్ని మొక్కలకి నేను ఇచ్చుకుంటున్నాను. ఈ వర్షాలు తగ్గినాయి కాబట్టి ఇట్లా ఇస్తున్నాను. ఇదిగోండి ఇది బెండ. ఈ బెండలకు కూడా నేను ఈ విధంగా స్ప్రే చేస్తున్నాను. ఇలాగా ఆకుల్లోకి కొంత మట్టిలోకి వెళ్ళేటట్టు కూడా కాస్త ఈ వాటర్ చూస్తే మనకి ఈ మట్టిలో కూడా ఏం ఫంగస్ రాకుండా ఉంటుంది. ఆకుల మీద స్ప్రే చేసి మొక్కల మీద ఇట్లాగ వంగ కూడా కొత్తగా పెట్టాను మొక్కలు. ఇవి ఇది ఒక వెరైటీ అని పెట్టాను. ఇవి కూడా నేను అటాక్ అవుతుంది. అందుకని అన్నిటికీ నేను ఇప్పుడు గార్డెన్లో ఉన్న ప్రతి మొక్కలకు కూడా నేను ఇట్లాగా స్ప్రే చేస్తున్నాను. ఇట్లా పైనుంచి కింద తడిచేటట్టు చేస్తే చాలా బాగుంటుంది. హెల్దీ వర్షానికి ఎంత హెల్దీగా ఉన్నాయో చాలా బాగా పెరిగినాయండి. అంతే ఉన్న పోషకాలు ఇచ్చుకోవాలి. నెక్స్ట్ స్ప్రే కూడా చేసుకోవాలండి. ఇలా స్ప్రే చేసుకుంటే మన కీటకాల నుంచి మన మొక్కల్ని కాపాడుకోగలుగుతాం. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నా వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఒక లైక్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. తర్వాత నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా చేరతాయి. Thanks అండి.